Gulab jamun ఈ Tips తో చేసుకోండి, పగిలిపోకుండా మంచిగా వస్తాయి. షుగరు అర కేజీ, అర కేజీ షుగర్ని ఒక గిన్నెలో కొలుచుకోవాలి. షుగర్ ఎంతైతే ఉందో వాటర్ కూడా అంతే వేసుకోవాలి. వాటర్ వేసుకొని షుగర్ అంతా కరిగాక, కరిగిన దగ్గర నుంచి టైము ఒక 5 నిమిషాలు హైలో మరగనివ్వాలి. షుగర్ కరిగాక 5 నిమిషాలు టైము చూసుకొని హైలో బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. జామున్ పిండి ఆఫ్ చేసుకుని, హాఫ్ పిండి వాటర్ వేసుకుని ఇలా గట్టిగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. పిండి 5 నిమిషాలు నానాక చేతికి నెయ్యి రాసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ చేసుకోకూడదు. 50% హీట్ అయ్యాక జామున్స్ వేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుని షుగర్ సిరప్లో వేసుకోవాలి.